Karunakar Sugguna, Lalit Kumar, ఎవరో నీల్రాజ్ అనే బ్రదర్కి, జాన్ బాబు అనే బ్రదర్కి, ఇంకా ఇలాంటి వారందరికీ నా గురించి ఒక చెడ్డ ప్రచారాన్ని తీసుకెళ్ళిపోయాడు. మిగిలిన వారు ఎవరో మాట్లాడకపోయినా జాన్ బాబు అనే ఆయన ఒక 2 నెలల పాటు నా మీద విపరీతమైన వీడియోలు చేశాడు. ఆ జాన్ బాబు అనే ఆయనకి పీటర్ పుట్ట అనే సహోదరుడు కూడా సహకరించినట్టుగా సమాచారం.
ఇతను అప్పు తెచ్చుకున్న 22 లక్షల్లో 7 లక్షల రూపాయలు హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక ఫ్రెండ్ దగ్గర తెచ్చుకున్నానని చెప్పాడు. అయితే అతనికి విజయ్ కుమార్కి మనస్పర్ధలు వచ్చి విడిపోయిన తర్వాత నా డబ్బులు నాకు కట్టు అని చెప్పి అతను నోటీసులు ఇచ్చాడంట. అంటే ఆ 7 లక్షల్లో సగం పే చేశాను, ఇంకా 3.5 లక్షలు నేను పే చేయాల్సింది అని చెప్తున్నాడు ఇతను. మరి అతను వెర్షన్లో ఎంత పే చేయాలో వేరే ఉంది. అంటే 6.5 లక్షల దాకా నాకు రావాల్సి ఉంది అని చెప్పి అతను నోటీసులు ఇచ్చాడంట. సరే, అమౌంట్ ఎంతో కొంత ఇతను మొత్తానికి అతని దగ్గర అప్పు తెచ్చుకున్నాడు. ఇద్దరు గొడవలు అయ్యి విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆ హైదరాబాద్లో ఇతనికి అప్పు ఇచ్చిన ఫ్రెండ్ ఈ విజయ్ కుమార్ గురించి పర్సనల్ విషయాలు అందరికీ చెప్పాడు. అందులో నాకు కూడా చెప్పాడంట, లలిత్ కుమార్ గారికి, జాన్ బాబుకి, ఇలా ఎవరెవరికో చెప్పేసి ఇతని గురించి చెడ్డ ప్రచారాలు చేశాడు. ఇలా చేయడం వల్ల ఇతనికి డబ్బులు రావడం ఆగిపోయిందంట. అది చెప్తున్నాడు ఇప్పుడు. ఈ విధంగా ఈ విజయ్ కుమార్కి హైదరాబాద్లో ఉన్న ఫ్రెండ్, ఆ ఫ్రెండ్ ద్వారా కొన్ని వివరాలు తెలుసుకున్న జాన్ బాబు ఇతన్ని బాగా ఎక్స్పోజ్ చేశాడు. దానికి పీటర్ పుట్టా కూడా బాగా సహాయం చేశాడు. అంటే ఇది పాస్టర్లకి పాస్టర్లకి మధ్య గొడవ, పాస్టర్లకి వాళ్ళ ఫ్రెండ్కి లేదా విశ్వాసులకి మధ్య గొడవలు.